Hi everyone, welcome back to Ojasvi creations. Friends, ఈ వీడియోలో మనం అంబ్రెల్లా కుర్తి ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. ఈ కుర్తీ కోసం నేను two and half metre crepe ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. అదేవిధంగా two and half metre santoon lining ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. ఇప్పుడు మనం కటింగ్ చేసుకుందాం. ముందుగా లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోర్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇది క్లోజ్ సైడ్, ఇది ఓపెన్ సైడ్. ఇప్పుడు పైన జీరో పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మనం మార్క్ చేసుకోవాలి సీమ్ అలవెన్స్ కోసం. ఈ విధంగా మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు body part length fourteen inches plus half inch extra తీసుకోవాలి సీమ్ అలవెన్స్ కోసం. సో మనం ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం షోల్డర్ కోసం సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఆర్మ్ హోల్ లెంత్ కోసం సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఈ టూ డాట్స్ని కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ కర్వ్ కోసం మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని మనం ఆర్మ్ హోల్ లెంత్లో హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఆర్మ్ హోల్ స్కేల్ని యూజ్ చేసుకుని ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకుంటే షేప్ అనేది బాగా వస్తుంది. అదేవిధంగా ఫ్రంట్ ఆర్మ్ హోల్ కోసం ఈ విధంగా లోపలికి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఫ్రంట్ ఆర్మ్ హోల్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చెస్ట్లో డివైడెడ్ బై ఫోర్ తీసుకోవాలి. నా మెజర్మెంట్ ప్రకారం thirty two inches divided by four అంటే ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా వేస్ట్ కోసం సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టూ డాట్స్ని కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అదేవిధంగా one and half inch extra తీసుకోవాలి సీమ్ అలవెన్స్ కోసం. ఈ టూ డాట్స్ని కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం కిందన షేప్ కోసం ఒక వన్ ఇంచ్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకొని చిన్న కర్వ్ని డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా మనం ఒక చిన్న కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ విడ్త్ కోసం త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ నెక్ కోసం ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఈ విధంగా మనం ఫ్రంట్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను రౌండ్ నెక్ని డ్రా చేసుకుంటున్నాను. మనం ఏ నెక్నైనా మనం డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను రౌండ్ నెక్ని డ్రా చేసుకుంటున్నాను. అదేవిధంగా బ్యాక్ నెక్ కోసం సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని బ్యాక్ నెక్ని కూడా డ్రా చేసుకోవాలి. నేను ఇక్కడ బ్యాక్ని కూడా రౌండ్ నెక్ని డ్రా చేసుకుంటున్నాను. ఈ విధంగా మనం రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఏ విధంగా కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ కోసం ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. దాని యొక్క విడ్త్ ఫార్టీ వన్ ఇంచెస్ తీసుకోవాలి. ఈ విధంగా ఫ్యాబ్రిక్ని మనం డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్యాబ్రిక్ని డబల్ ఫోల్డ్ చేసుకొని మనం ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇది క్లోజ్ సైడ్, ఇది ఓపెన్ సైడ్. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న బాడీ పార్ట్ని తీసుకొని ఈ విధంగా బాడీ పార్ట్ని మనం పెట్టుకొని బాడీ పార్ట్ షేప్ ఏ విధంగా ఉందో అదే విధంగా మనం డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా మనం బాడీ పార్ట్ షేప్ ఏ విధంగా ఉందో ఆ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ యొక్క length twenty eight inches and half inch extra తీసుకోవాలి ఫర్ సీమ్ అలవెన్స్ కోసం. సో మనం twenty eight and half inches దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా twenty eight and half inches దగ్గర మనం మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా ఇదే విధంగా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకొని లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా పెట్టుకొని మనం షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తక్కువ తీసుకోవాలి. సో లైనింగ్ ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ ట్వంటీ సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ట్వంటీ సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్లీవ్స్ని కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ షార్ట్ స్లీవ్స్ని కట్ చేసుకుంటున్నాను. దానికోసం లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోర్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత స్లీవ్ యొక్క length four inches plus one inch extra తీసుకోవాలి సీమ్ అలవెన్స్ కోసం. సో ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ యొక్క loose five and half inches, ఈ విధంగా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. Plus one and half inch extra తీసుకోవాలి ఖర్చు కోసం. సో సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి హ్యాండ్ డౌన్ కోసం త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ లెంత్ ఎంత ఉంటుందో దానిలో హాఫ్ తీసుకోవాలి. ఇక్కడ arm hole length seven inches and one inch extra తీసుకోవాలి సీమ్ అలవెన్స్ కోసం. ఇప్పుడు పైనుంచి టూ ఇంచెస్ దగ్గర మనం మార్క్ చేసుకొని హ్యాండ్ యొక్క షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డ్రా చేసుకున్న విధంగా మనం కట్ చేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత మనం ఫ్రంట్ స్లీవ్ యొక్క లోతుని తీసుకోవాలి. దానికోసం మనం ఈ విధంగా ఒక పావు ఇంచు దగ్గర మార్క్ చేసుకుని మనం ఫ్రంట్ స్లీవ్ యొక్క లోతుని డ్రా చేసుకోవాలి. ఏ విధంగా అయితే మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకున్నామో అదే విధంగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా రివర్స్లో పెట్టుకొని మనం పిన్స్తో సెక్యూర్ చేసుకొని నెక్కి ఒక స్టిచ్ వేసుకోవాలి. Front body part, back body part రెండిటికి ఇదే విధంగా పెట్టుకొని నెక్కి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా మనం నెక్కి ఒక స్టిచ్ వేసుకున్న తరువాత ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసుకున్న తరువాత మనం చిన్న చిన్న కట్స్ని పెట్టుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టుకొని మనం ఫ్యాబ్రిక్ని రివర్స్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టుకొని ఫ్యాబ్రిక్ని రివర్స్ చేసుకోవటం వలన మన నెక్ షేప్ ఏ విధంగా తీసుకున్నామో అదే విధంగా వస్తుంది. ఇప్పుడు మనం షోల్డర్స్ని అటాచ్ చేసుకోవాలి. దానికోసం ఫ్రంట్ బాడీ పార్ట్ని బ్యాక్ బాడీ పార్ట్ని తీసుకొని ఈ విధంగా షోల్డర్స్ని ఓపెన్ చేసుకొని మనం ఫ్రంట్ బాడీ పార్ట్ యొక్క షోల్డర్స్ని బ్యాక్ బాడీ పార్ట్ యొక్క షోల్డర్స్ మీద ఈ విధంగా పెట్టుకొని మనం ఒక స్టిచ్ వేసుకోవాలి.
ఈ విధంగా మనం షోల్డర్స్ని ఓపెన్ చేసుకొని స్టిచ్ వేసుకోవటం వలన మనకి ఈ స్టిచెస్ అనేవి బయటకి కనిపించకుండా నీట్గా వస్తుంది. దానికోసం మనం ఈ విధంగా షోల్డర్స్ని ఓపెన్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్స్కి స్టిచ్ వేసుకున్న తరువాత మనం ఇప్పుడు నెక్కి పైన ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. అదేవిధంగా షోల్డర్స్కి స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం స్లీవ్స్ని స్టిచ్ చేసుకోవాలి. దానికోసం మనం స్లీవ్స్ని తీసుకొని ఈ విధంగా కిందన అంచులకి ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా టూ స్లీవ్స్ యొక్క కింద అంచులకి స్టిచ్ వేసుకున్న తరువాత మనం బాడీ పార్ట్ని తీసుకొని బాడీ పార్ట్కి మనం స్లీవ్స్ని అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్లీవ్స్ని పెట్టుకొని మనం స్టిచ్ వేసుకోవాలి. మనం స్లీవ్స్ని అటాచ్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క స్లీవ్ ఫ్రంట్ పార్ట్ యొక్క స్లీవ్స్ దగ్గర పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ని తీసుకొని బాటమ్ పార్ట్ యొక్క కింద అంచులకి మనం పీకో చేసుకోవాలి. ఈ విధంగా బాటమ్ పార్ట్ యొక్క మొత్తం కింద అంచులకి పీకో చేసుకోవాలి. ఇక్కడ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను పీకో ఏ విధంగా చేసుకోవాలో మీకు చూపించట్లేదు. పీకో ఏ విధంగా చేసుకోవాలో వీడియో నా ఛానల్లో అవైలబుల్గా ఉంది. మీకు లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను, ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ యొక్క కింద అంచులకి కూడా ఈ విధంగా ఒక ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ని సెంటర్లో కట్ చేసుకోవాలి. ఈ విధంగా సెంటర్లో కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసుకొని మనం బాడీ పార్ట్కి అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బాడీ పార్ట్కి బాటమ్ పార్ట్ని అటాచ్ చేసుకోవాలి. బాడీ పార్ట్ని తీసుకొని బాటమ్ పార్ట్ని బాడీ పార్ట్కి ఈ విధంగా పెట్టుకొని మనం ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా పిన్స్తో సెక్యూర్ చేసుకొని బాడీ పార్ట్కి బాటమ్ పార్ట్ని అటాచ్ చేసుకోవాలి. ఫ్రంట్ బాడీ పార్ట్కి బ్యాక్ బాడీ పార్ట్కి రెండిటికి మనం బాటమ్ పార్ట్స్ని అటాచ్ చేసుకోవాలి.
ఈ విధంగా మనం బాడీ పార్ట్కి బాటమ్ పార్ట్ని అటాచ్ చేసుకున్న తరువాత మనం ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా అటాచ్ చేసుకోవాలి. దానికోసం మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని తీసుకొని ఈ విధంగా రివర్స్లో పెట్టుకొని మనం స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని రివర్స్లో పెట్టుకొని స్టిచ్ చేసుకోవటం వల్ల ఈ స్టిచెస్ అనేవి మనకి బయటికి కనిపించకుండా ఉంటాయి. ఇప్పుడు మనం సైడ్ ఫిట్టింగ్ చేసుకోవాలి. మన మెజర్మెంట్ ప్రకారం ఎంత ఉంటుందో చూసుకొని ఈ విధంగా మనం మార్క్ చేసుకొని సైడ్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ యొక్క లూజ్ని కూడా మనం మార్క్ చేసుకోవాలి. నా మెజర్మెంట్ ప్రకారం హ్యాండ్ యొక్క loose five and half inches దగ్గర మార్క్ చేసుకొని మనం స్టిచ్ వేసుకోవాలి. సైడ్ ఫిట్టింగ్ కూడా చేసుకున్న తర్వాత కుర్తీ ఈ విధంగా రెడీ అయింది. దీన్ని మనం ఈ విధంగా నీ లెంత్ ఫ్రాక్గా కూడా యూస్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe my channel. Thank you.